ఇందాక కాలర్తో మాట్లాడినప్పుడు shoulder pain and knee pain వస్తుంది అని అన్నారు. మీరు షుగర్, బీపీ ఉందా అని అడిగారు. దానికిను ఈ జాయింట్స్ అరుగుదలకి సంబంధం ఏంటండి?
ఇప్పుడు పెరియార్థరైటిస్కి దీనికి బాగా దగ్గర సంబంధం అండి. షోల్డర్కి.
ఓకే.
షుగర్ ఉన్న వాళ్ళకి షోల్డర్ ఒకటి త్వరగా ఎఫెక్ట్ అవుతుంది, మూమెంట్.
ఓకే, అది ఎందుకో కాలర్తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందామండి.
షూర్.
హలో. హలో.
హలో.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే అండి, నా పేరు రేఖ, నల్గొండ నుంచి మేడం.
రేఖ గారు, ప్రాబ్లం ఏంటండి?
నాది కుడి చెయ్యి బాగా తీపి తీస్తుంది మేడం. కుడి చెయ్యి, కుడి జబ్బ, అరిచెయ్యి, తిమ్మిరి వేళ్ళ చివరన తిమ్మిరి లెక్క కుడి చెయ్యి బాగా లాగుతుంది మేడం.
ఓకే. అంటే మెడ దగ్గర నుంచి అరిచేయి వరకు అండి?
అవునండి, కొంచెం అప్పుడప్పుడు ఏమో గూడ కాడ, మళ్ళీ లేదా మోచేయి కాడ నుంచి అరిచేయి దాకా ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఏమో గూడ కాడ.
ఎప్పటి నుంచి? ఓకే. ఎప్పటి నుంచి అండి?
కొంచెము ఈ మధ్య బర్రె పాలు తింటా మేడం నేను.
ఓకే.
మరి ఈ మధ్య ఒక నెల రోజుల నుంచి, ఒక 20 రోజుల నుంచి బాగా తీపి తీస్తుంది.
ఎక్కువగా అనిపిస్తుంది. ఓకే అండి. బీపీ, షుగర్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
లేవు మేడం, ఏం లేవు.
ఓకే. మీ ఏజ్?
45 ఉంటుందండి.
ఓకే, 45. 1 మంత్ నుంచి స్ట్రగుల్ అవుతున్నారు ప్రాబ్లం.
20 డేస్ పైన అయింది మేడం.
రైట్ అండి, డాక్టర్ గారు చెప్తారు, వినండి.
ఓకే.
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే సార్. నమస్తే డాక్టర్ గారు.
అమ్మ మీరు చెప్పిన దాన్ని బట్టి నాకేమనిపిస్తుందంటే సర్వైకల్ స్పాండిలైటిస్ అయి ఉండాలి మీకు. అంటే మీ మెడ కండరాలు, మెడలకు సంబంధించిన గుజ్జు ఏదైతే ఉందో అవి అరిగి ఉంటాయమ్మా చాలా వరకు. ఎందుకంటే మీకు ఒకవైపు ఎక్కువ లాగుతుంది అంటే అక్కడ నరానికి ఆ బల్జ్ ఏదైతే ఉందో అది తగులుతూ ఉండాలి, లేదంటే ఎక్కువ అరిగిపోయి ఒత్తిడికి గురయ్యి ఉండాలి మెడ. ఆ ఒత్తిడి వల్ల మీకు ఇది అవుతుందమ్మా. ఒకసారి ఎక్స్రే తీయించాలి సర్వైకల్కి, మెడకి సంబంధించిన ఒక ఎక్స్రే తీయిస్తే అసలు అది ఎంతవరకు అరిగింది, ఎంత డ్యామేజ్ అయ్యింది, ఎంత మిగిలింది. మొత్తం డ్యామేజ్ అయితే జరగదమ్మా ఎవరికి కూడా, కొంతవరకు డ్యామేజ్ అవుతుంది. ఆ కొంత ఎంత అనేది తెలుసుకోవాలి. తెలుసుకున్నాక దానికి కొన్ని మందులు ఇస్తారు డాక్టర్ గారు. ఆ మందులు వాడుతూ మళ్ళీ ఫిజియోథెరపీ ఒక 2 వారాలు, వారం 2 వారాలు కొన్ని వ్యాయామాలు చెప్తారు మీకు ఇంట్లో చేసుకోవడానికి, ఎలా చేసుకోవాలి, ఎన్నిసార్లు చేసుకోవాలి ఏంటి అనేది. ఇవి మీరు కొద్ది రోజులు పాటిస్తే అమ్మ, తర్వాత మీరు లైఫ్ లాంగ్ దాన్ని మెయింటైన్ చేసుకుంటే మళ్ళీ ఈ నొప్పి అనేది తిరిగి రాకుండా ఉండే అవకాశం ఎక్కువ. సో అలా చేసుకోలేను అంటే కష్టం. మళ్ళీ మీరు ఖచ్చితంగా ఆ ఎక్స్రే తీయించుకుంటేనే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. దానికి లోపల కండరాలు వాపులు వచ్చి ఉంటాయి మీకు ఆల్రెడీ. మీరు ఏవైతే నొప్పులు చెప్తున్నారో ఆ కండరాలు ఇబ్బంది పడుతున్నాయి అమ్మ. సో ఈ ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల ఆ నొప్పి తగ్గడంతో పాటు ఫిజియోథెరపీకి అలవాటు పడతారు. నొప్పి ఉంటే ఫిజియోథెరపీ చేయలేరు కదా మళ్ళీ. కాబట్టి ఫిజియోథెరపీ చేస్తున్నప్పుడు ఆ కండరాలన్నీ మళ్ళీ బలం చేకూరుతాయి అన్నమాట. చేకూరినాక మునుపట్లాగా మీరు కొన్ని కొన్ని పనులు మళ్ళీ సాధారణంగా చేసుకునేలాగా తయారవుతారు. అలా చేసుకోండి అమ్మా.
మరి మా కానించి మళ్ళీ అప్పుడప్పుడు మోచేయి కానించి కిందికి లాగుతుంది సార్, చేయి దాకా.
మొత్తం దానిదే అమ్మ సంబంధము. మనకి చేతికి మెడ దగ్గర నుంచి అరిచేతి వరకు గూడుకు వరకు అన్ని నరాలు మెడ నుంచి వస్తాయమ్మా. మీకు మెడలో ప్రాబ్లం ఉండడం వల్ల ఇవన్నీ అవుతున్నాయి. కాబట్టి మెడకు సంబంధించింది ఒకసారి మీరు ఎక్స్రే తీయించుకుంటే క్లియర్ కట్ ఐడియా ఉంటుంది. ఒకవేళ నిజంగా మెడలో ఏ సమస్య లేదన్నారు అనుకోండి, మీ భుజంలో సమస్య ఉంది, మీ భుజాన్ని కొద్ది వ్యాయామాలతో పాటు కొంచెం మొబిలైజ్ చేయాలి, ఫ్రీ చేయాలన్నమాట.
ఓకే.
ఫ్రీజ్ అయి ఉంటుంది. సో ఆ ఫ్రీజింగ్ని మొబిలైజ్ చేసి ఫ్రీ చేస్తే చేయి సెట్ అయిపోతుంది. అయితే మెడ లేకపోతే భుజం అమ్మ, ఈ రెండు దగ్గరే ఉంటుంది మీకు. ఎందుకంటే గూడు అరిగిపోయింది అంటారు కదా, అలాగేమన్నా మైనర్గా అరుగుదల ఉన్నప్పుడు లేదా ఎలా ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతాయి. నేను అదే అంటున్నాను కదా, మెడకు ఒక్క ఎక్స్రే తీయిస్తే మిగతా అన్ని బయటపడిపోతాయి అమ్మ.
Okay okay.
ఓకేనమ్మా, ఒక ఆర్థోపెడిషన్ కలవండి, లేదంటే ఎవరైనా సీనియర్ ఫిజియోథెరపిస్ట్ని కలవండి, అక్కడ వాళ్ళు ఎక్స్రే రాసిస్తారు మీకు. దాన్ని ఒకసారి తీయించుకోండి. మీకు ఇంకా అర్థం కాలేదు అంటే మీరు నాకు వాట్సాప్లో నాకు ఎక్స్రే తీయించి పంపించినా కూడా నేను మీకు గైడ్ చేయగలుగుతాను.
రైట్ అండి. డాక్టర్ గారు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు మమత అండి, మంచిర్యాల నుండి మాట్లాడుతున్నానండి.
ఓకే మమత గారు, ప్రాబ్లం ఏంటండి?
అయితే నాకు లెఫ్ట్ లెగ్ అండి, తొంటి దగ్గర నుండి ఇక్కడ పాదం వరకు అండి నొప్పి, మంట. ఇప్పుడు తొడ దగ్గర లెఫ్ట్ సైడ్ మంట ఉంటుందండి, నొప్పి బాగా ఉంటుంది. అయితే 2 మంత్స్ బ్యాక్ అండి నాకు అక్కడ పాదం దగ్గర కొంచెం ఫ్రాక్చర్ అయింది, అది తగ్గిందండి, అంటుకుంది, కానీ వాపు అనేది తగ్గట్లేదు. పైన కూడా తొంటి దగ్గర మంట ఉంటుంది, నొప్పి చాలా ఉంటుందండి. డాక్టర్ దగ్గరికి వెళ్తే అరిగిందని చెప్పారు. కాస్త ఫిజియోథెరపీ కూడా చేయించుకుంటున్నాను, కానీ రిజల్ట్ అనేది కనబడట్లేదండి.
ఓకే ఓకే, ఫ్రాక్చర్ ఎలా అయిందండి? మేబీ.
ఫ్రాక్చర్ అండి ఏం లేదండి, ఆటోలో నేను కుండీ పెట్టి ఉందండి. అయితే ఆటోలో ఎక్కేటప్పుడు కాస్త నాకు ఎక్కేటప్పుడు ఆ ఇరుకులో నుండి ఎక్కేటప్పుడు కాస్త కదిలినట్టుగా అనిపించింది, లోపల నరమో మరి బోనో తెలియదు కానీ అలా అనిపించింది. ఇక అప్పటి నుండి ఆ నొప్పిని భరించుకుంటా నేను ఒక నెల రోజులు కూడా వెళ్ళాను, నడిచాను. తర్వాత డౌట్ వచ్చి నేను హాస్పిటల్కి వెళ్తే కాస్త ఫ్రాక్చర్ అయిందని ఎర్రపట్టి ఇచ్చారు. నేను కొంచెం నడుస్తూనే ఉన్నాను, మరీ రెస్ట్గా లేనండి. ఇక అది అతికిందని చెప్పారు మళ్ళీ రిజల్ట్లో. పైన మాత్రం ఇక డిస్క్లో కొంచెం గ్యాప్ వచ్చిందని కూడా అన్నారు.
ఓకే
మరి తగ్గట్లేదండి, ఫిజియోథెరపీకి వెళ్ళినా కానీ తగ్గట్లేదు.
ఓకే
కాస్త సజెషన్ ఇస్తారని
ఓకే అండి, డాక్టర్ గారు చెప్తారు వినండి.
అమ్మా ఒకటి నాకు ఒకసారి మీ రిపోర్ట్లు పంపిస్తే వాట్సాప్లో బెస్ట్ అనిపిస్తుంది అమ్మా.
చెప్పండి.
ఎందుకంటే ఇరిగింది అంటున్నారు కదా, ఇరిగింది అసలు ఎలా అతుక్కుంది? ఎందుకంటే వాళ్ళు సర్జరీ ఏం చేయలేదు మీకు, దానికి ఒక పట్టి, అదే అంటున్నాను,
సర్జరీ ఏం చేయలేదు, కొంచెం వేలు దగ్గరనే కొద్దిగా కొంచెం వెంట్రుక మందమే ఫ్రాక్చరే అన్నారు.
కాళ్ళ దగ్గర, అరికాళ్ళ దగ్గర.
అరికాల దగ్గర రెండో వేలు.
వేలు దగ్గర.
అయితే అంత పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
ఫింగర్ దగ్గర.
పైన ఏమంటున్నారమ్మా, తుంటి దగ్గర ఏమంటున్నారు?
తొంటి దగ్గర వచ్చేసండి ఇక్కడ డిస్క్ దగ్గర ఈ గ్యాప్ ఈ రెండు ఉంటాయి కదా, తొంటి ఎముక ఈ తొడ ఎముక దగ్గర కొంచెం అరిగింది, అక్కడ బాల్ లాంటిది అన్నారు. ఈ తొంటి దగ్గరనేమో కొంచెం గ్యాప్ వచ్చింది అన్నారు మరి బోన్స్లో, అంటే అరగడమే కదండి ఇక.
అంటే అమ్మ ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. గ్యాప్ అంటే డిస్క్ బల్జ్ అంటాం. అంటే డిస్క్ అంటే లంబార్ నడుము దగ్గర ఉండే భాగం దగ్గర ఉంటే కూడా మీకు ఈ తొడ భాగం తొడ వెనక భాగం ఉంది కదమ్మా, ఈ వెనక భాగం నుంచి నొప్పి కానీ గుంజినట్టు జరగడం కానీ జరుగుతుంది.
లేదండి, అది లేదు నాకు. తొంటి పక్కకే అండి, ఎడమ లెఫ్ట్ సైడ్ తొంటికి మధ్యలోనే బాగా నొప్పి మంట.
అదేమైనా ఎక్స్రే ఏమైనా చేయించారమ్మా?
తీయించాం కానండి, నేను వేరే ఊర్లో నుండి చేస్తున్నాను, ఇంట్లో లేను. ఇక అన్ఎక్స్పెక్టెడ్ మీ ప్రోగ్రామ్ కనబడింది నాకు, వెంటనే చేశానండి.
అదే అమ్మా, అంటే దాన్ని చూడాలమ్మా, ఎగ్జామిన్ చేయాలి. మీరు చెప్పిన దాన్ని బట్టి సాఫ్ట్ టిష్యూ కానీ లేకపోతే లోపల మరి ఏదైనా నరం ఏమైనా నలుగుతుందా, ఏదన్నా ఇరుక్కుంటుందా, ఒత్తిడికి గురవుతుందా అనేది తెలియాలి మనకి.
చెప్తారా? ఓకే. ఆ నరం కూడా ఒత్తిడి అవుతుందని కూడా ఒక మాట అన్నారు.
అది అదే ఇట్లా రకాలు ఉంటాయి కదమ్మా, చూడాలి ఎగ్జాక్ట్గా.
అంతే అంటున్నా.
చూస్తే దాన్ని ఇంకా బెటర్గా మీకు ఏమైనా సజెషన్ చెప్పగలుగుతాను. అంటే నార్మల్గా జనరల్ వ్యూలో తీసుకున్నాం అనుకోండి, నేను ఏం చెప్తాను అంటే దానికి కొంచెం మేము మాన్యువల్గా ఏం చేస్తామంటే హిప్ జాయింట్కి కొంచెం మైల్డ్గా ట్రాక్షన్ ఇచ్చి మొబిలిటీ చెక్ చేసుకొని చూసుకుంటామన్నమాట.
ఓకే.
మూమెంట్స్ అన్నీ ఎలా వస్తున్నాయి, ఏ మూమెంట్లో మీకు నొప్పి వస్తుంది మేము చెక్ చేసుకొని, ఏదైతే మీరు పలానా మూమెంట్లో నొప్పి వస్తుంది అంటారో దానికి తగ్గట్టుగా మళ్ళీ మేము కొన్ని వ్యాయామాలు చెప్పడము, లేకపోతే దానికి సంబంధించిన ప్రికాషన్స్ అంటన్నమాట, జాగ్రత్తలు ఎలా చెయ్యాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మీకు ముందుగా బాగుంటుందని చెప్పగలుగుతానమ్మా. అక్కడుండే ఫిజియోథెరపిస్టులు అంటే చాలా వరకు నేను విన్నది ఏంటిది అంటే ఫిజియోథెరపిస్టులు చాలా తక్కువ అమ్మ మంచిర్యాలలో.
అదే వైబ్రేషన్ పెడుతున్నారు.
అంటే మెషినరీ కాదమ్మా మీకు కావాల్సింది ఇప్పుడు ఇక్కడ, మెషినరీకి బియాండ్ ఉంది మీది. మాన్యువల్గా చేయగలగాలి, దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండాలి. అక్కడ ఎవరన్నా అలా ఉంటే మీ అదృష్టం అమ్మా, లేదు అంటే then మీరు ఇటు వస్తే ఏమన్నా నేను ఏమైనా చేయగలుగుతానమ్మా మీకు.
ఇక అంటే ఎక్కడండి ప్లేస్?
హైదరాబాద్ అమ్మ, వీళ్ళు నీకు మేడం వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారమ్మా.
స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, సరిపోతుంది, డీటెయిల్స్ చెప్తారు.
ఓకే అండి.
రైట్ అండి, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో. హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కాగజ్నగర్ అండి, రవి మా పేరు.
ఓకే రవి గారు, ప్రాబ్లం ఏంటండి?
మాకు లెఫ్ట్ సైడ్ మోకాళ్ళ దగ్గర నొప్పి వస్తుందండి.
ఓకే
అయితే అది కొంచెం వాసి కొద్దిగా మామూలుగా వాసిందండి. వాస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఆర్థోపెడిక్ దగ్గరికి.
ఓకే
అయితే ఎక్స్రే తీశాడు, ఇక్కడ మోకాళ్ళ దగ్గర బొక్కలు అరిగాయని చెప్పాడండి.
ఓకే
తర్వాత మెడిసిన్ రాశాడు, ఇంజక్షన్ కూడా వేశాడు అమ్మ, మోకాళ్ళ దగ్గరనే ఇంజక్షన్ వేశాడు.
ఓకే.
అయితే కొంచెం నొప్పి తక్కువ ఉంది కానీ ఇట్లా మనం కూర్చున్నప్పుడు తొడ భాగం కింద టచ్ అవుతుంది కదండి, అక్కడి నుంచి కొద్దిగా నొప్పి వచ్చి కిందికి పాదం దగ్గర దాకా గుంజుతుందండి కొద్దిగా.
హుహు.
ఓకే.
ఈ తొడ భాగాన కూడా అంతకుముందు బ్లడ్ క్లాట్ అయిందని ఇంజక్షన్లు టాబ్లెట్ కూడా వాడుతున్నామండి.
హుహు.
ఓకే.
5 మంత్ అయిపోయింది, ఇంకా 1 మంత్ కోర్సు ఉన్నది.
హుహు.
ఆ 1 మంత్ కూడా ఆ టాబ్లెట్ కంటిన్యూ చేయమని చెప్పారు, అవి కూడా కంటిన్యూ చేస్తున్నా.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఓకే.
ఈ మోకాలు నొప్పి బాగుందండి, తిమ్మిరి వచ్చినట్టు అవ్వకుండా కొద్దిగా నొప్పి కూడా అనిపిస్తుంది.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి మీరు? మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
కాగజ్ నగర్ అండి.
కాగజ్ నగర్ నుంచి మాట్లాడుతున్నారు.
అవునండి.
వయసు ఎంత సార్ మీది?
53 అండి.
53 అండి?
అవునండి.
ఓకే. Sugar, BP?
అలాంటివి ఏమి లేవండి.
ఓకే. ఏం పని చేస్తుంటారు సార్ మీరు? వృత్తి ఏంటి సార్ మీది?
ఇంతకుముందు వర్క్షాప్లో వెల్డింగ్ పని, మేస్త్రి అండి, ఐరన్ షాప్ కొద్దిగా,
హుహు.
ట్రాక్టర్లు జీబులు అవి కొద్దిగా ఫ్యాక్షన్ చేస్తామండి.
అంటే సార్ ఇప్పుడు మీరు కూర్చున్నప్పుడు నొప్పి అంటున్నారు కదా, ఎంతసేపు కూర్చుంటే నొప్పి తెలుస్తుంది మీకు?
అవునండి
ఎంతసేపటికి కూర్చున్నాక?
సార్. కూర్చున్నాక ఒక 10 నిమిషాలలో నొప్పి అనిపిస్తుంది సార్.
హుహు. నుంచున్నప్పుడు?
నిల్చున్నప్పుడు నొప్పి ఏమిట్లేదు సార్. అయితే ఇప్పుడు ఇంజక్షన్ వేసిన కానీ బాగా తక్కువైంది సార్ నొప్పి.
హుహు. ఇంజెక్షన్ మోకాళ్ళలోకి వేసారు కదా మీకు?
అంతకుముందు కాలు కూడా వాసి ఇట్లా నొప్పి బాగుండేది సార్.
ఇంజెక్షన్ మోకాళ్ళలోకి కదా వేసింది.
మోకాళ్ళనే సార్.
మోకాళ్ళలో వేసిన ఇంజెక్షన్ మీకు 6 నెలల దాకా పనిచేస్తుంది సార్. 6 నెలల తర్వాత మళ్ళీ నొప్పి అయితే వాపస్ వస్తుంది. పర్మనెంట్ సొల్యూషన్ కాదు.
Sir
కొంతమందికి రాకపోవచ్చు, కానీ మీరు చేసే పని ప్రకారంగా మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఎక్కువ.
sir
అంటే మీరు hard worker,
sir sir
software కాదు మీదంతా హార్డ్వేర్ జాబ్ ఇది.
hardware sir.
So hardware అన్నప్పుడు ఎట్లుంటుంది అంటే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఎక్కువ మీకు.
Sir
so తిరిగి వచ్చే అవకాశం ఎక్కువ అన్నప్పుడు ఒకసారి మీరు అది అరిగింది, ఎంతవరకు అరిగింది ఏందనేది డాక్టర్ చెప్పుంటారు కదా.
sir x ray కూడా చేశాను sir.
అది ఒకసారి x ray అసలు ఏ స్టేజ్లో ఉంది ఏందనేది తెలియాల.
Sir sir sir
తెలిస్తే దానికి ఫిజియోథెరపీలో వ్యాయామాలు ఉంటాయి కొన్ని, దాంతోపాటు మీరు ఏమేమి చేయొచ్చు ఏమేమి చేయకూడదు అనే సలహాలు కూడా ఇస్తాం మేము.
sir sir sir
అవి పాటించుకుంటూ మీరు ఎప్పుడైతే కంటిన్యూ చేస్తారో ఆ ఎక్సర్సైజ్లు, ఆ ఉన్నన్ని రోజుల ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక సంవత్సరంలో అరిగిపోవాలా మీ జాయింట్ అనుకోండి, ఇంకొక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కాపాడుతాం.
sir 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 sir
అంటే రేపు అరిగిపోయేదానికి వారం తర్వాత అరిగేదానికి డిఫరెన్స్ ఉంటుంది కదా.
sir
so ఫిజియోథెరపీలో ఏంది అంటే ఇప్పుడు ఆల్రెడీ అది అరిగింది, ఇంకా అరిగిపోతుంది, damage అవుతుంది అది.
sir sir
కాకపోతే ఇప్పుడు మీకు సంవత్సరంలో అరగాల్సింది కొంచెం డిలే చేస్తాం దాన్ని, కొద్ది రోజులు ఎక్కువ ఇంకా మన్నే లెక్క మీ రోజంతా కొంచెం గడిచే లెక్క చూసుకుంటాం అన్నమాట.
sir sir
ఓకేనా సార్?
sir
okay doctor గారు. మరి జనరల్గా ఇప్పుడు భుజాల నొప్పులు కానీ,
sir ఇప్పుడు మమ్మల్ని ఏం
రైట్, భుజాల నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ, అంటే ఎక్స్టర్నల్ ఆర్గాన్స్కి సంబంధించి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు ఫిజియోథెరపీ ఏ విధంగా యూజ్ అవుతుంది. మరి ఇంటర్నల్ ఆర్గాన్స్ వల్ల వచ్చే నొప్పులకి సంబంధించి ఫిజియోథెరపీ అనేది ఏ విధంగా యూజ్ అవుతుందండి?
ఇప్పుడు ఇంటర్నల్ ఆర్గాన్స్ అంటే ఇప్పుడు విజరల్ అంటాం, ఆర్గాన్స్ అంటే విజరల్. మాకు విజరల్గా మేము కొన్ని టెక్నిక్స్ ఉంటాయండి మాన్యువల్గా, మాన్యువల్ టెక్నిక్స్.
ఓకే. ఓకే.
ఎందుకంటే విజరల్గా మెషిన్స్ ఏమీ చేయలేము.
No machinery is there in physiotherapy to treat the visceral things.
Okay.
విజరల్గా అంటే మనం అయితే కొన్ని టేపింగ్ టెక్నిక్స్ అవి కూడా మజిల్స్కి వేసి విజరల్స్కి రిలాక్స్ ఇవ్వడం.
ఓకే.
ఓకే. లేదు అంటే కప్పింగ్ థెరపీస్ అంటాం. అంటే ఇవి అన్ని ఫిజియోథెరపీ చేయొచ్చా అంటే ఫిజియోథెరపీ ఇవన్నీ తెలుసుకున్నాక ఫిజియోథెరపిస్ట్ అవుతాడు. అంటే చాలామంది ఏం ఆలోచిస్తారంటే ఇవి సెపరేట్గా వర్క్షాప్ కండక్ట్ చేసి నేర్చుకుంటారేమో ఇవన్నీ అని అనుకుంటారు. No, it's not, it's wrong thing. ఎప్పుడైతే మేము గ్రాడ్యుయేషన్ అయ్యి పీజీకి వెళ్తామో పీజీ టైంలోనే మాకు వీటన్నిటి మీద ఒక ఐడియా ఉంటుంది.
ఓకే.
అంటే ఒక కప్పింగ్ కానివ్వండి, ఒక టేపింగ్ కానివ్వండి, ఒక మాన్యువల్ థెరపీ కానివ్వండి. మళ్ళీ మాన్యువల్ థెరపీలో కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక కరాటే తీసుకున్నారు, కరాటేలో ఒక నాలుగైదు రకాల మార్షల్ ఆర్ట్స్ అంటారు, అదంటారు, బాక్సింగ్ అంటారు, ఇట్లా స్కూల్స్ ఉన్నాయి కదా. మాన్యువల్ థెరపీలో కూడా ఇట్లా స్కూల్స్ ఉంటాయి. సో విజరల్కి కూడా 2-3 కైండ్స్ ఆఫ్ స్కూల్స్ ఉన్నాయి.
ఓకే.
సో అవి మేము నేర్చుకుంటాం కాబట్టి we will be doing treatment manually. So మాన్యువల్గా ఏం చేస్తామంటే ఆర్గాన్స్ని రిలీజ్ చేయడము, లేకపోతే ఆర్గాన్స్ డిస్టర్బ్గా ఉన్నప్పుడు, లేకపోతే వాటికి కొంచెం అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే మీ దృష్టిలో మసాజ్, మా దృష్టిలో మొబిలైజేషన్.
ఓకే.
అసలు మసాజ్ అనే వర్డే రాంగ్ మాకు ఇన్ ఏ ఫిజియోథెరపీ ఫీల్డ్. ఎందుకంటే మాకు ఫిజియోథెరపీలో మసాజ్ అనేది ఒక గ్రాడ్యుయేషన్ చదివే వ్యక్తిలో సెకండ్ ఇయర్లో లాస్ట్ సబ్జెక్ట్ మాకు అది.
ఓకే.
ఒక మసాజ్ అనే టాపిక్ మా గ్రాడ్యుయేషన్లో <laughs> అనుకుంటారు.
కానీ ఫిజియోథెరపీ అంటేనే నిజంగా మసాజ్ ఇదే ట్రీట్మెంట్ అంతా మసాజే అని అనుకుంటారు. ఎస్.
మాకు అది లాస్ట్ సబ్జెక్ట్, అది సెకండ్ ఇయర్లో ఎప్పుడు గ్రాడ్యుయేషన్ లాస్ట్ సబ్జెక్ట్, ఒక బుక్ అంతే మాకు అది. వీళ్ళు కష్టపడి అది చేస్తున్న ఇది చేస్తున్నారు, it's wrong thing. Massagers is a massagers, వాళ్ళు స్పాకి సంబంధించిన వాళ్ళు.
Okay.
Massage never comes under the physiotherapy. Massage is one kind of technique. ఆ టెక్నిక్ కూడా మేము చాలా ప్రొఫెషనల్గా వాడతాం. నూనెలు పెట్టి ఇవి పెట్టి రుద్రాలు ఉండవండి, దానికి సెపరేట్ టెక్నిక్స్ ఉంటాయి. రోలింగ్ కానీ, ట్యాపింగ్ కానీ, పాండింగ్ కానీ, క్లాపింగ్ కానీ మేము చెస్ట్కి ఎక్కువ వాడతాం ఈ techniques.
Okay.
Only chest physiotherapy దగ్గర ఎక్కువ ఎక్కువ మేము దీన్ని యూస్ చేస్తామండి. మిగతా వాటిలో కూడా తక్కువ, చాలా తక్కువ.
పెయిన్ బట్టి టెక్నిక్ అనేది యూజ్ చేస్తారు.
టెక్నిక్ అంతే, అక్కడ కండిషన్ని బట్టి, అక్కడ ఉండే అవసరాన్ని బట్టి. ఇప్పుడు చూడండి, లంగ్స్ కనంగానే నేను ఏం వాడుతున్నాను మసాజ్లో ఒక కైండ్ ఆఫ్ టెక్నిక్, ఏది క్లాపింగ్, ట్యాపింగ్, పాండింగ్ ఇవన్నీ.
ఓకే.
ఎందుకంటే అక్కడ ఉండే లోపల ఉండే ఏదైతే ఫ్లమ్ కానివ్వండి, లేకపోతే స్పుటం కానివ్వండి, ఇదంతా రిలీజ్ చేయాలి, దాని యొక్క పొజిషన్ మార్చాలి. సో పోస్టల్ డ్రైనేజ్ చేయించుకుంటూ, లాస్ట్ టైం కూడా చెప్పాను, పోస్టల్ డ్రైనేజ్ చేయించుకుంటూ ఈ టెక్నిక్స్ చేస్తూ దాన్ని బయటికి తీసేస్తాం అన్నమాట. So will be draining it out.